నమస్తే.
నమస్తే అండి. అయితే ఇవాళ మనకి అంటే సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన నేపథ్యంలో దాని మీద మీ స్పందన ఏంటి? దాంతోపాటు ఇప్పటికీ ఏదైతే జాతిగా మనం ఒకటిగా ఉన్నాము, కానీ ఈ వర్గీకరణ పేరుతో మళ్ళీ మనం ఒకసారి విడిపోతే మళ్ళీ కలుసుకోవడం సాధ్యమా అన్నది ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. మీరేమంటారు?
ఇది విడిపోతాం అనేది కొంతమంది రాజకీయ నాయకులు సృష్టించిందే తప్ప విడిపోవడం ఎక్కడ లేదు. మీరు ఊళ్ళలో ఎప్పుడైనా మాలా మాదిగలు కలిసే ఉన్నారు ఎక్కడైనా. అంబేద్కర్ సామాజిక న్యాయం ఎట్లయితే ఒక అన్నదమ్ములు ఇంట్లో ఎట్లా ఉంటారో ముగ్గురు కొడుకులు ఉంటే ముగ్గురికి సమాన వాటా వస్తారు ఏ తండ్రి అయినా. ఎస్సీలో బీసీలో కూడా ఎట్లయితే ABCD ఎట్లయితే ఉందో సమాన పంపిణీ ఎట్లయితే జరుగుతుందో ఎస్సీ దాంట్లో కూడా వర్గీకరణ జరిగితే సమాన పంపిణీ జరుగుతుందని ఆనాడు అంబేద్కర్ చెప్పిండు రాజ్యాంగంలో.
రైట్
మీరు చూడండి, ఈ వర్గీకరణ లేకపోవడం వలన మాల మాదిగలే విద్య అన్ని ఆర్థికంగా అన్ని రంగంలో ముందు వరుసలు ఉన్నారు. మాదిగ ఎస్సీ ఉపకులాల్లో ఉన్న చిందోళ్ళు ఊళ్ళలో ఆట ఆడుతుంటారు. మాస్టిన్ బేడే బుడిగ జంగ సంచార జాతులు మొత్తం ఒక ఊరు నుంచి ఒక ఊరు వెళ్తారు. వాళ్ళు చదువుకోవాలంటే వాళ్ళకు ఎలాంటి చదువు లేకపోవడం వల్లే వాళ్ళు ఇప్పటికీ ఊళ్ళల్లో సంచార జాతుల్లో తిరుగుతున్నారు.
రైట్.
చిందోళ్ళు ఈ రోజు ఊళ్ళల్లో ఒక ఆట ఆడుకుంటా ఒక ఊరు ఒక ఊరు ఒక ఊరు ఒక ఊరు ఇట్లా తిరుక్కుంటూ వస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు విద్యారంగంలో ఉంటారు? ఈ ఏబిసిలు జరగడం వల్ల చిందోళ్ళు, మాస్టి, బెడే బుడగజంగ, డక్కలి వీళ్ళందరూ చదువుకు దగ్గర అవుతారు. కాబట్టి వీళ్ళందరి కోసం వర్గీకరణ జరగాలని MRPS ఉద్యమం చేసింది. ఆ ఉద్యమం ఫలితంగానే ఈ రోజు తీర్పు వచ్చింది. ఎంతో మంది త్యాగాలు చేసినారు, ఎంతో మంది జైలుకి వెళ్ళినారు, ఎంతో మంది లక్షలాది మంది పై కేసులు ఉన్నాయి. అంతేందుకు ఈ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు ఇది న్యాయమైంది అన్నారు. ఈవెన్ మావోయిస్ట్ పార్టీ లాంటిది కూడా మద్దతు తెలిపింది. మరి అట్లాంటప్పుడు ఇది ఎందుకు ఇద్దరి మధ్యలో ఎందుకు దూరం అవుతుంది? బీసీలో ఏబీసీలో ఉన్నది కదా, మరి ఎస్సీలో ఉంటే తప్పేంది? రాజకీయ లబ్ధి కోసము రాజకీయ పార్టీలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు చూడండి, ఏ పార్టీ అయినా అది బీజేపీ పార్టీ వర్గీకరణ కాకముందుకు మేము 100 రోజులలో వర్గీకరణ చేస్తాం, ఇది న్యాయమైన డిమాండ్. సుష్మా స్వరాజ్ గారు జంతర్ మంతర్ దగ్గర దీక్షకు వచ్చి ఇది న్యాయమైన డిమాండు, ఈ వర్గీకరణకు మేము ఆయనతో మేము ఏమంటున్నాడు, 10 ఏళ్ళు గడిచినా వాళ్ళు వర్గీకరణ చేయలే.
కానీ ఈ అసమానతలు తగ్గించాలి అంటే ఈ అసమానతలు తగ్గించాలంటే పరిష్కారము విభజన కాదు.
ఇదే రేవంత్ రెడ్డి 2003లో ఎన్నికలలో పాదయాత్ర చేసే క్రమంలో
ఎవరైతే మీరు అనుకుంటున్నట్టుగా ఉపకులాల్లో ఎవరైతే దూరం అవుతున్నారో ఎడ్యుకేషన్కి వాళ్ళని దగ్గర చేసేందుకు లేదా వాళ్ళని దగ్గరగా తీసుకెళ్లేందుకు జరగాల్సిన సంస్కరణల గురించి మాట్లాడకుండా ఈ ABCDL అనే వర్గీకరణ ద్వారా ఆ ప్రజల్లో ఇప్పుడు ఖచ్చితంగా ఎవరైతే దానివల్ల లాభం ఉంటుందని మీరు అనుకుంటున్నారో, నష్టపోతున్నామని భావిస్తున్న వాళ్ళు పైకి వస్తారని వాళ్ళు భావించినప్పుడు ఖచ్చితంగా ఆ మధ్యలో ఆ డిఫరెన్సియేషన్, ఆ విభజన అన్నది జరుగుతుంది కదా అన్నది కొన్ని వర్గాలు చెప్తున్నమాట.
ఆ వర్గాలకు మేము మాలమాల నాటితోటి కూడా చాలాసార్లు సందర్భం పెట్టి మాట్లాడడం జరిగింది. మేమే మాట్లాడినాం మాలమాడు చెన్నయ్య తోటి. మేము ఉమ్మడి ఉన్నప్పుడు అన్న మన మాలమాదిగలే ముందు వరుసలోనూ విద్యా రంగంలో, రాజకీయ అన్ని రంగాల్లో వాళ్ళకు ఎమ్మెల్యే టికెట్ వస్తలేదు, ఒక ఎంపీ టికెట్ వస్తలేదు, కనీసం వాళ్ళని మనసులో కూడా చూస్తలేము. ఏదైనా లోను ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఇస్తే ఎస్సీ కార్పొరేషన్ ఒక మాదిగా మాల తప్ప ఇప్పటి వరకు ఒక ఉపకులమైన చరిత్ర ఉన్నదండి. చూడండి, స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడుగుతున్నా ఒక ఎస్సీ కార్పొరేషన్ వస్తే మాల లేకపోతే మాదిగా ఉంది.
రైట్
మరి మాల లేకపోతే మాదిగా మాల తప్ప ఒక బైండ్ల నుంచో, ఒక మాచి సంఘం నుంచో, ఒక డక్కల సంఘం నుంచో, ఒక చిందు సంఘం నుంచో ఇప్పటి వరకు కాలే. అట్లాంటి వాళ్ళు కావాలనే కదా ఎంఆర్పిఎస్ లక్ష్యంగా పెట్టుకున్నది.
రైట్
ఇలా దాని విషయంలో మరి మాల సోదరులు అందరు కాదు, కొంతమంది మాల సోదరులు కూడా ఈ వర్గీకరణకు న్యాయమైందని చెప్పారు. స్వార్థం కోసము రాజకీయ పార్టీల చుట్టూ తిరిగే మాల నాయకులే వర్గీకరణ వద్దన్నారు. మరి వాళ్ళు ఏ రోజు అన్నా మీది న్యాయమైన డిమాండ్ కూర్చొని చర్చిందామని మాలలు వచ్చిర్రా?
కానీ
రాలే. ఇది సుప్రీంకోర్టు కూడా ఇప్పుడు 2004లో అంతకుముందు వర్గీకరణ చంద్రబాబు నాయుడు పీరియడ్ లో జరిగినప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేస్తే మాలలు కోర్టుకు పోయినప్పుడు కోర్టు ఏం చెప్పింది? ఇది అసెంబ్లీలో తీర్మానం చేయొద్దు, పార్లమెంట్ లో చట్టం చేయాలన్నారు.
అవును.
పార్లమెంట్ లో చట్టం చేయాలన్నప్పుడు అప్పుడు కొట్టేసిన సమస్య ఇవాళ ఎందరో మంది త్యాగ ఫలితము, ఆత్మ బలిదా, అది తెలంగాణ కోసం ఎట్లయితే ఉద్యమం చనిపోయారో వర్గీకరణ కోసము చనిపోయిన త్యాగాలు చేసిన కుటుంబాలు ఉన్నాయి. జైలుకి వెళ్ళినది లక్షలాది మంది దెబ్బలు తిన్నారు, లాఠీ దెబ్బలు తిన్నారు, అసెంబ్లీలు ఎక్కినారు, అసెంబ్లీకి ఎక్కి జైలుకి వెళ్ళినారు. ఈ అంత త్యాగ ఫలితమే, ఇది అమరుల త్యాగ ఫలితమే ఈ సుప్రీంకోర్టు తీర్పుగా మేము భావిస్తున్నాం.
రైట్ రైట్
ఏదైతే ధర్మాసనం 7 మంది సభ్యులు ఉన్నారో న్యాయమూర్తులు జాతి పక్షాన వాళ్ళందరికీ మేము ఉద్యమ నమస్కారాలు, పాదాభివందనాలు కూడా చేస్తున్నాం. ఎందుకంటే మా సమస్యను వాళ్ళు గుర్తించారు.
శివాజీ గారు, రైట్ రైట్ శ్రీ గారు ఒక నిమిషం. శివాజీ గారు విన్నారు కదంటే, ఎందుకంటే ఎస్సీలు అనగానే మాలా మాదిగలకు సంబంధించి డిస్కషన్ జరుగుతుంది కానీ బట్ మిగిలిన ఉపకులాల సంఘ పరిస్థితి ఏంది? ఇప్పటి వరకు ఎలాంటి ప్రాతినిధ్యం దొరకని ఆ కులాలకు సంబంధించి ఎంతో కొంత మంచి జరిగే అవకాశం ఉంది కదా, దాన్ని ఎందుకు వ్యతిరేకించాలి అన్నది ఇవాళ MRPS పాటు చాలా మంది మాట్లాడుతున్నారు. ఏమంటారు?
మేము ఉపకులాలకి న్యాయం చేయొద్దని వంటలేదండి, కులాలకి న్యాయం చేయొద్దని వంటలేదు, కులాలకి న్యాయం చేయాలి. అంటే ఎస్సీలు అంటే కేవలం మాలలు మాదిగలే కాదు, మొత్తం అన్నీ కలిసి 59 కులాలు. అంచేత ఇప్పుడు ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ సారాంశం ఇంకా పూర్తిగా మాకు అందలేదు, జస్ట్ ఊరికి అవుట్లైన్స్ మాకు వచ్చినాయి.
అవును అవును
ఆ జడ్జిమెంట్ వచ్చి చదివిన తర్వాత మేము ఏ విధంగా రెస్పాండ్ కావాలి, ఏ విధంగా రెస్పాండ్ కావాలని మేము కూడా ఆలోచిస్తాం.
ఎస్.
ఎందుకంటే మాదిగలు బాగుపడుతుంటే మేము కళ్ళకు నీళ్లు పెట్టుకునే వాళ్ళం కాదు, వాళ్ళు కూడా బాగుపడాలి. కాకపోతే వ్యవస్థలో అసమానాలు తీసుకొచ్చి, వ్యవస్థలో జాతుల మధ్య వైషమ్యాలు తీసుకొచ్చి రెచ్చగొట్టే ధోరణి మానుకోవాలని చెప్పేసి మా ఉద్దేశం.
కానీ అదే ప్రశ్న మీకు ఇప్పుడు నిజంగానే
సామాజిక
ఎస్ సీను గారు, ఎస్ ప్రశ్న.
రెచ్చగొట్టడం అన్న. ఒక ముగ్గురు ఇంట్లో అన్నదమ్ములు ఉన్నప్పుడు మూడు భాగాలు వంచడం అంటే రెచ్చగొట్టడం అన్నట్టు అన్న. ముగ్గురికి సమానం
మరంటే అంటే మీరనే
కొరకు అన్న 75 సంవత్సరాల స్వతంత్రం వచ్చింది. ఒక ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గా అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఇప్పుడు మొన్న 10 ఏళ్ల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఒక ఉపకులాన్ని ఎప్పుడన్నా తీసుకొచ్చి ఆ చైర్మన్ గా చేసిన ఘనత ఎక్కడన్నా ఉందా? అంటే మాదిగలు చదువులో ముందున్నారు కాబట్టి, మాదిగల కన్నా ముందు మాలలు ఉన్నారు కాబట్టి, మాల కాకపోతే మాదిగ, మాదిగ కాకపోతే మాలను. మరి ఒక కులం కన్నా ఒక చైర్మన్ పదవి, ఒక ఎమ్మెల్సీ ఇట్లాంటివి ఎక్కడ జరిగినాయి? మాలలు మాదిగలు తప్ప. అంతెందుకు ప్రతి సంవత్సరము అంబేద్కర్ 14th రోజు ఉత్సవాలు గవర్నమెంట్ జరుపుతుంది. అలా మాల మాదిగలు తప్ప ఉపకులాల నుంచి ఎవరైనా చేసిన చరిత్ర ఉందా? ఎంఆర్పీ డిమాండ్ మేరకే తాటికొండ అన్న పేరు తాటికొండ నారాయణ అనే ఆయనను చైర్మన్ అండి.
రైట్
అప్పుడు దామోదర రాజనరసింహ అన్న విద్యాశాఖ మంత్రి ఉన్నప్పుడు అప్పుడు మేము కొట్లాడినాం, అన్న మాల మాదిగలే ఉన్నారు, ఈసారి మీరు ఒక ఉపకులానికి అన్న అప్పుడు ఎంఆర్పిఎస్ డిమాండ్ చేసింది. మరి మన మాలన్నా ఏ రోజు అన్నారే మాల మాదిగలే ఉన్నాము
రైట్, ఇదే ఆక్రోశం యాక్చువల్లీ
కదన్నా.
శివాజీ గారు, ఇదే పాయింట్ యాక్చువల్లీ. ఎందుకంటే ఎస్
అయ్యా అంటే మేము అనేది ఏంటంటే ఇప్పుడు మా దగ్గర లోకల్గా
చివరి ఒకటి అడుగుతున్నా, మనం ఒక సంస్కృతిలో నడిచినాం.
ఒక నిమిషం శ్రీను గారు, సమాధానం చెప్పనివ్వండి ప్లీజ్. ఎస్ ఎస్ సమాధానం చెప్పనివ్వండి.
నిజంగా నీ మనసు మీద ఆత్మసాక్షిగా ఈ వర్గీకరణ డిమాండ్ న్యాయమైంది కాదని చెప్పండి అన్న.
రైట్ శ్రీను గారు, ఎస్ ఆన్సర్ చెప్పనివ్వండి, ఆన్సర్ చెప్పనివ్వండి.
ప్రజలు అంటే కార్పొరేషన్ అక్కడ జరిగింది.
ఎస్ ఒకరి తర్వాత ఒకరు మాట్లాడదాము, ఆన్సర్ చెప్పనివ్వండి.
అలా కాదు
శ్రీను గారు ఒక నిమిషం.
తమ్ముడు, అలా కాదు. నేను అనేది ఏంటంటే సమస్యని సామరస్యంగా పరిష్కరించుకోవాలి కాబట్టి దేశవ్యాప్త సమస్య చేయకూడదు. రెండోది ఏంటంటే ఇవాళ బొమ్మ ఇజ్రాయెల్ ఉన్నాడు, ఎమ్మెల్సీ ఎలా అయ్యాడు? MRPS లో పనిచేసి ఈ రోజున ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఏ రాజకీయ రంగంలో ఉన్నప్పుడు కనీసం ఎస్సీలు ఎవరన్నా, మాలవులు ఎవరన్నా ఎమ్మెల్సీగా ఉన్నారా? లేరు కదా. అంచేత రాజకీయ పదవులు తీసుకుంటున్నారు, ఆర్థిక వనరులు ఉపయోగించుకుంటున్నారు, అందరూ బాగానే ఉంది. ఈ రోజున మానవుల పరిస్థితి ఏంటి? పొద్దున్న లేచి క్యారేజ్ పెట్టుకుని పొలంలోకి వెళ్ళి పూసి నాట్లు వేసి లేకపోతే గంపలు మోసి ఇంకోటి ఇంకోటి కూలి పని చేసుకోవాలి తప్పించి ఏముంది అర్థం కాదు. ఏ ఉద్యోగ అవకాశాలు ఏమున్నాయి? ప్రభుత్వాలు ఏం కల్పిస్తున్నాయి? ఉద్యోగావకాశాలు కల్పించినాయా? ఎవరికైనా అందులో ఏమైనా లాభం పొందారా? ఈ మధ్యకాలం అసలు రిక్రూట్మెంట్ అనేది ఉందా?
ఎస్ శ్రీను గారు, ఎందుకంటే మనము
వ్యవస్థలో ఉన్న లోపాలని సరిదిద్దండి బాబు మనం పోరాటం చేయాలి తప్పించి మానవుడు కంటే మానవుడు తక్కువ, మానవుడు కంటే మానవుడు తక్కువ అన్నట్టుగా మనం మనం కొట్లాడుకుంటే ఎదుటి చూసి నవ్వుపోతూ ఉంటాడు.
శ్రీను గారు లక్షలో ఒక్కరికి జరిగిన మంచిని చూసి మొత్తం మిగిలిన మొత్తం ఆ జాతి మొత్తం లాభపడింది అని మాట్లాడడం కరెక్ట్ కాదు అన్నది ఒక పాయింట్ అయితే, రెండోది ఆ ఆర్థిక అసమానతలు కానివ్వండి, సామాజికంగా ఏదైతే డిస్క్రిమినేషన్ ఉందో అది ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత కూడా అది కంటిన్యూ అవుతుంది. అలాంటి సందర్భంలో మనం మనం కలిసి ముందుకెళ్లాల్సింది కానీ మనలో మనకి విభజన చేసుకోవడం ద్వారా ఆ నష్టాన్ని మళ్ళీ మనమే భరించాల్సిన అవసరం వస్తుంది, వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చే పరిస్థితి వస్తుందేమో అన్నది ఇవాళ ఒక మాట వినిపిస్తుంది. ఏమంటారు మీరు?
తెలంగాణ యూనివర్సిటీలో ఈ మధ్యలో జరిగిన సంఘటన జస్ట్ ఎట్లా ఒక 7-8 ఇయర్స్ క్రితం ఒక recruitment జరిగింది.
Okay
ఎస్సీ ప్రకారం 10 పోస్టులు ఉన్నాయి. అందులో 10 పోస్టులు 10 మాలలే ఉన్నారు. మీరు కాదంటే నేను లెక్కలు ఉన్నాయి నా దగ్గర పేర్లతో సహా చెప్తా.
okay okay okay
అదే వర్గీకరణ జరిగితే ఒక ఎస్సీకి వస్తుంది, ఒక ఉపకులం వస్తుంది, వీళ్ళకి జరుగుతుంది. అంటే వాళ్ళు చదువులో ముందున్నానే కదా, అన్ని రకాలుగా ముందున్నారు. మేమేమంటున్నాం, జనాభా దామాషా ప్రకారము మీరు అనొచ్చు, అరే మీరు రిజర్వేషన్లు ఎందుకు వచ్చినాయి, ఇప్పుడు ఎస్సీలకే రిజర్వేషన్లు ఎందుకు వచ్చినాయి, వీళ్ళు చదువులో వెనుకబడ్డారు కాబట్టి అంతర్జాతీయంగా బానిస ఉన్న రోజు వీళ్ళు రిజర్వేషన్లు కల్పించాలని ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిండు. అట్లాంటి రిజర్వేషన్ల కులాల మధ్యలో కూడా తారతమ్యం ఉంది. అలా బీసీలలో ఏబీసీలలో ఎందుకుంది, అట్లాగే ఎస్సీలలో కూడా మాలమార్గలే ముందు ఉన్నారు కాబట్టి వీళ్ళకి రావాలనే కదా.
yes
ఇప్పుడు ఉన్నారు ఒక 10 పోస్టులు ఉంటే 10 మీరు అనొచ్చు, అందరు ఎస్సీలు అన్నప్పుడు అందరు ఎస్సీలు డెవలప్ ఉన్నారు. ఆ డెవలప్ ఉన్నదాన్ని వీళ్ళకు డెవలప్ లేదు కాబట్టి వీళ్ళకి డెవలప్ కల్పించాలనే కదా వర్గీకరణ జరగాలన్నది. మేము ఏమంటున్నాం, ఏదైతే జనాభా నిష్పత్తి ప్రకారం వర్గీకరణ జరగాలి.
right.
ఇలా మాలలు ఎంతమంది ఉన్నారో వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళ వాటా తీసుకోమను, మాదిగలు ఎంతమంది ఉన్నారో మాదిగల వాటా ఇమ్మనం, ఉపకులాలు ఎంత ఉన్నారో బేడే బుడగ జంగము, మాస్టి, చిందు, డక్కలి ఏ ఉపకులం వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకే ఉంటుంది. ఇంకా దాంట్లో ఇంకా ఇంకా తేడా ఉంది. జనాభా దామాష ఇవాళ కులగణన అని అన్ని పార్టీలు మాట్లాడుతున్నాయి, దాన్ని అమలు చేయాలంటున్నాం. మేము కూడా జనాభా దామాషా ప్రకారం రిజర్వ్ ఎవరు బాగా మాలలు ఇంత మాలలు తక్కువ మాలలకి ఇంత
ఇప్పుడు వచ్చే సమస్య అదే మళ్ళీ. ఎస్, మళ్ళీ వచ్చే సమస్య అది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కేవలం అది రాష్ట్రాలకు అధికారం ఉందనే విషయం పైన మాత్రం తీసుకుని, మళ్ళీ రాష్ట్రంలో మళ్ళీ వచ్చేటప్పటికి రాజకీయ పార్టీలు ఉంటాయి, ప్రతి రాజకీయ పార్టీలు అన్ని రకాల కుల సంఘాలకు సంబంధించిన నాయకులు ఉంటారు.
కూడా
మళ్ళీ అక్కడ వాళ్ళకి సంబంధించిన పర్సనల్ ఆబ్లిగేషన్స్, అక్కడ ఉన్న ఇతరత్ర ఈక్వేషన్స్ ఇవన్నింటినీ చూసుకొని మళ్ళీ వాళ్ళు ఈ చట్టాన్ని చేసి ముందుకు తీసుకెళ్ళాలి. ఈ క్రమంలో సమస్య పరిష్కారం అయింది అని అనుకోవడానికి ఇంకా ఎక్కడో ఒక చోట చిన్న అనుమానం అయితే మనం వ్యక్తం చేయాల్సిన అవసరం లేదంటారా?
ఇప్పుడు ఖచ్చితంగా జనాభా దామాషా ప్రకారం అమలు చేయాలంటే మేము మాల అన్న సోదరులతో కూడా కూర్చొని సిద్ధంగా ఉన్నాం మేము దాని విషయంలో. ఇప్పుడంటే శివాజీ అన్నాడు, ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నేను ఇదే చెన్నన్నను మాల మహానాడు అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు నేను కలవడం జరిగింది. అన్న, మాల మాల జాతి నష్టపోతుంది, వచ్చిన అవకాశాలు అందరూ సమాన పంపిణీ చేద్దాము, నువ్వు ఒక పెద్దన్న లెక్క ఉన్నప్పుడు నువ్వు బాధ్యత వహిస్తావని నేను చెన్నన్న గారిని అడగడం జరిగింది. వాళ్ళు ఎంత ఉన్నా వర్గీకరణ అవుతానే తప్ప సామాజిక న్యాయం అన్నాడు, జనాభా దామాషా ప్రకారం అన్నారు. మనం ఏమంటున్నాం, అరే ఎవరి వాటా ఎంత ఉందో మనమే కలిసి ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎందుకు చేయాలి, ఆ పార్టీ ఎందుకు చేయాలి? ఇలా కేంద్ర ప్రభుత్వం కూడా కోర్టు ద్వారా వచ్చింది, కేంద్ర ప్రభుత్వం చేసిందా? ఇలా బీజేపీ పార్టీ ఇప్పుడు మా నాయకుడు కూడా మేము ఏమన్నా ఒక పార్టీకి తాకట్టు పెట్టిండా మందకృష్ణ లాంటి వాళ్ళను? ముందు కేంద్ర ప్రభుత్వం ఇలా సుప్రీంకోర్టులో ఆయన కలుస్తున్నప్పుడు బీజేపీ ప్రభుత్వం ఎక్కడైతే ఆ ప్రాంతాలలో వెళ్తుందో ఆయా రాష్ట్రాలలో అక్కడ వర్గీకరణ చేయాలి ఫస్ట్. అది అప్పుడు బీజేపీ ప్రభుత్వం చేసుకున్నాం. ఇది బీజేపీ ప్రభుత్వం కాదు కదా, ఏ పార్టీకి ప్రమేయం లేదు కదా.
సంబంధం లేదు. ఎస్ ఎస్, కానీ స్వాగతిస్తున్నాం వాళ్ళకైతే.
మేము స్వాగతిస్తున్నాం. దాంట్లో ఏ పార్టీ ఓన్ చేసుకుంటూ వచ్చేది ఏం లేదు. ఏ పార్టీ ఓన్ చేసుకుంది? ఒకవేళ బీజేపీ పార్టీ చేయాలని వాళ్ళకి అనుకూలంగా ఉంటే 10 ఏళ్ళ అధికారం ఎందుకు చేయలే? మొన్న మహిళా బిల్లు పాస్ చేసింది కదా, జమ్మూ కాశ్మీర్ సమస్యను పరిష్కారం చేసుకున్నది కదా, అట్లాగే రామ మందిర్ నిర్మాణం పరిష్కారం చేసుకుంది కదా. మరి ఇవన్నీ చేసుకున్నప్పుడు మరి మా నాయకుడు ఓట్లు అయినప్పుడు మా నాయకుడిని కూడా మేము విశ్వసించలే కదా. నువ్వు బీజేపీ పార్టీకి పెట్టినాము,
కానీ ఇప్పుడు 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 బీజేపీ పాత్ర ఉంది కదా, అనుకూలంగా వ్యవహరించింది కాబట్టి ఇవాళ ఇంత ఈజీగా లేకపోతే ఇంత ఫాస్ట్గా వర్క్ అయింది అనుకోవచ్చేమో కదా. లేకపోతే ఇప్పుడు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని సహకరించింది.
అన్ని పార్టీలు సహకరించినాయి అట్లా అనుకున్నప్పుడు. మరి బీఆర్ ప్రభుత్వం మొట్టమొదటి అసెంబ్లీ తీర్మానము, మొట్టమొదటి తెలంగాణ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి అసెంబ్లీ తీర్మానం ఏ చేసింది? ఏది? kcr గారు 2014లో 14 తారీఖు 11వ నెల 9వ తారీఖు నాడు.
అవును
అట్లానే సెకండ్ సమావేశాల్లో మళ్ళీ అధికారం వచ్చిన తీర్మానం చేసింది. సయానా 2006లో 9వ తారీఖు 12వ నెలలో 2016లో అప్పుడు మాజీ డిప్యూటీ సీఎం కడెం సార్ని తీసుకొని kcr గారు వర్గీకరణ జరగాలని చెప్పిండు. అంటే వర్గీకరణ విషయంలో స్టాండ్ క్లారిటీ ఉన్నారు వాళ్ళు.
అవును.
మళ్ళీ అదే పార్టీలోనే రెండు నాలుకల ధోరణులు చేసినాయి. ఒక వర్గం అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి వర్గీకరణ కావాలని అఖిలపక్షం తీర్చాలని ఒక దండోర ఉద్యమం జరుగుతుంటే మా మాదిగా అయితే మంత్రులు దామోదర రాజనరసింహన్న కావచ్చు, సర్వే సత్యనారాయణ కావచ్చు, వర్గీకరణ కావాలి అఖిలపక్షం తీసుకోమంటే అదే పార్టీలో అదే కులానికి చెందిన మాల కులానికి చెందిన పనబాక లక్ష్మి కావచ్చు, అట్లాగే చింతా మోహన్ అన్న తిరుపతి మాజీ ఎంపీ.
చిందామోహన్.